దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామములో శుభములు తెలియజేస్తున్నానండి. అందరూ బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? ఈరోజు దేవుని వాగ్దానము విశ్వాసముతో స్వతంత్రించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయం మూడవ వచనము ధ్యానం చేసుకుందాం. యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు. యెహోషాపాతు దేవుని మార్గములో నడుస్తూ ఉన్నాడు. దావీదు యొక్క ఆత్మీయ జీవితము మనందరికీ తెలుసు. అతడు దేవుని హృదయానుసారుడు. యెహోషాపాతు కూడా దావీదు వలె దేవుని స్తుతించేవాడు, దేవుని నామాన్ని మహిమపరిచేవాడు. యెహోషాపాతు వలె బహు విశ్వాసము కలిగి ఉండాలి. ఒక గొప్ప రాజు అయి ఉన్నాడు. ఆ రాజైన యెహోషాపాతు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించేవాడు. దావీదు తన ప్రారంభ దినములలో ఎంతగానో భయభక్తులు గలవాడై ఉండేవాడు. ఆ దావీదు వలె యెహోషాపాతు కూడా చాలా భయభక్తులు కలిగి జీవించేవాడు. అతనికి ఐశ్వర్యము ఘనతయు మెండుగా కలిగెను అని బైబిల్ చెప్తోంది. ఐశ్వర్యము ఘనతయు ఇచ్చే దేవుడు అండి. మనము తగ్గించుకుంటేనే ఆయన ఐశ్వర్యము ఘనత ఇస్తారు. ప్రభు సన్నిధిలో దేవుని స్వరము కొరకు వెతికిన వాడు, దేవుని యొక్క మాటలు వినినవాడు, బయలు దేవతలను పూజించకుండా యెహోవా నామమును మహిమపరిచిన వాడు, బహు భయభక్తులు గలవాడు యెహోషాపాతు. ఆ యెహోషాపాతు వలె మనము మన జీవితాలను మార్చుకుందాం. యెహోషాపాతు వలె మన మనసు మార్చుకుందాము. తన ప్రజలందరినీ భయభక్తుల వైపు, దేవుని వాక్యం వైపు తిప్పాడు, దేవుని ఆజ్ఞల వైపు తిప్పాడు. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు. ఈ రోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ఆ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నేను యెహోషాపాతును హెచ్చించినట్లు నేను హెచ్చిస్తాను, యెహోషాపాతుకు సహాయుడై ఉన్నట్లు నీకును సహాయం చేస్తానని వాగ్దానం చేస్తాను. ఈ రోజు ఎవరైతే ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారో యెహోషాపాతును ఆశీర్వదించినట్లుగా మీ యొక్క జవాబు కొరకు వెతికే వారిగా బిడ్డలను చేసుకోనండి. బలమైన సాధనముగా వాడుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. God bless you friends. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.